ఎంతో పవిత్రమైన రావి చెట్టుకు ఎప్పుడు పూజలు చేయాలో తెలుసా అనేది మనం తెలుసుకుందాం. హిందువులు ఎంతో పవిత్రమైన మొక్కలుగా భావించే వాటిలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టును సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఈ క్రమంలోనే రావి చెట్టుకు పూజలు చేయటం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఎంతో పవిత్రమైన ఈ రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన చెట్టును పూజించడానికి పలువురికి ఎన్నో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ చెట్టును తాకుతూ పూజ చెయ్యవచ్చా? ఈ వృక్షాన్ని పూజించడానికి అనువైన సమయం ఏది అనే సందేహాలను వ్యక్తపరుస్తుంటారు. మరి రావి చెట్టును ఏ సమయంలో తాకకూడదు, ఈ చెట్టుకు ఎప్పుడు పూజలు చేయాలి అనే విషయానికి వస్తే, పురాణాల ప్రకారం రావి చెట్టును ఏ విధంగా పూజించాలి అనే విషయాలను నారద మహర్షి వివరించినట్లు తెలుస్తుంది. రావి చెట్టుకు పూజ చేయాలనుకునేవారు సూర్యోదయం తర్వాత నదీ స్నానం ఆచరించి కుంకుమ ధారణ చేసి రావి చెట్టును పూజించాలి. అయితే రావి చెట్టును పూజించే ముందుగా గణపతిని సంకల్పం చేసుకొని ఆ తర్వాత రావి చెట్టుకు పూజ చేయాలి. రావి చెట్టుకు ఏడు సార్లు అభిషేకం చేసి విష్ణు సహస్రనామాలను చదువుతూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. రావి చెట్టును తాకుతూ ప్రదక్షిణలు చేయకుండా ప్రతి ప్రదక్షిణం అనంతరం నమస్కరిస్తూ ప్రదక్షిణ చేయాలి. ముఖ్యంగా ఈ పవిత్రమైన వృక్షానికి ప్రతిరోజు పూజలు చేసినప్పటికీ ఆదివారం, మంగళవారం ప్రతిరోజు సంధ్యా సమయంలో ఈ చెట్టును తాకకూడదు. కేవలం శనివారం మాత్రమే ఈ చెట్టును తాకి పూజ చేసిన అనంతరం మనలో ఉన్న కోరికలను తెలియజేయడంతో కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా సంతానం లేని వారు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నిత్య పూజ చేయటం వల్ల వారికి సంతాన యోగం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. సో ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel. అదేవిధంగా మన ఛానల్లో రామాయణం, శ్రీరాముడు సీతమ్మ తల్లి మానవ రూపం ఎత్తి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటి అని రామాయణం ప్లేలిస్ట్లో ఉంది. మీరు అది విని మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అదేవిధంగా సరదాగా కాసేపు నవ్వుకోవడానికి ఫన్నీ జోక్స్ కూడా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్లో పిల్లలకి bed time stories, moral stories ఇలా మంచి మంచి స్టోరీస్ మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు చదివి వినిపించి ఏ స్టోరీ చెప్పాలి అనే బాధ లేకుండా ఆడియో నవలు ఉంటుంది, మీరు అది వినిపిస్తూ మీ పిల్లల్ని పడుకోబెట్టవచ్చు. అదేవిధంగా పెద్దలకి కాసేపు సరదాగా టైంపాస్ చేసుకోవడానికి మంచి మంచి నవలలు మన ఛానల్లో ఉన్నాయండి. సో మీరు అది విని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
Okay friends, let's go for next episode. Next ఏంటో మనం కనుక్కుందాం. Thanks for watching. మీరు ఇలాంటి మరిన్ని న్యూ వీడియోస్ కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ అయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ రూపంలో మీరు తెలియజేయవచ్చు. Thank you so much. Bye.